Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే కీర్తన గ్రంథం పదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, తండ్రి లేని వారికి నలిగిన వారికి న్యాయం తీర్చుటకై వారి హృదయమును స్థిరపరిచితివి, చెవియొగ్గి ఆలకించితివి. ఈ లోకంలో మనం తండ్రి లేని వారికి నలిగిన వారికి ఇంకనూ భారం మోపే విధంగా జనులు ఉంటారు. ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలు వెట్టి చాకిరితో మూలుగుతున్నప్పుడు దేవుడు వారి మొరను విని ఇజ్రాయేల్ ప్రజలను ఐగుప్తు దేశం నుంచి విడిపించడానికి మోషేని ఎన్నుకున్నట్లుగా మనం చూస్తాం. ఈరోజు నీవు నేను కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎటువంటి భారం మోయిచున్నా సరే, ఎటువంటి దీన పరిస్థితుల్లో ఉన్నా సరే మాకు న్యాయం తీర్చే దేవుడు ఉన్నాడు. తప్పనిసరిగా బంధకం నుంచి దేవుడు విడిపిస్తాడనియు, అలాగే తండ్రి లేని వారిని తండ్రి లేని వారిని చిన్న చూపు చూసే విధంగా మన సమాజం మనం చూస్తుంటాం. సో అటువంటి వారి పరిస్థితుల్లో ఉన్నా సరే వారు దేవునికి మొరపెట్టినప్పుడు తప్పనిసరిగా దేవుడు వారి పక్షాన వ్యాజ్యమాడి న్యాయం తీర్చే విధంగా ఉంటాడని దేవుడి యొక్క మాటల ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు. Praise the Lord. Amen.